హాయ్ నమస్తే, sanvi collections అండి. ఈరోజైతే రాఖీ స్పెషల్గా కొన్ని మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే తీసుకొచ్చానండి. అవి కూడా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ప్రజెంట్ బాగా trendyగా నడుస్తున్న శారీస్ అనమాట. Instagramలో అయితే ఒక రేంజ్లో ఊగుతుంది. ఆ శారీస్ అన్నీ కూడా ఆన్లైన్లోనే దొరుకుతున్నాయి. మామూలుగానైతే ఆన్లైన్ అని చెప్తున్నారు, షాప్స్లలో మీరు వెళ్ళి అడిగినా కూడా అవి ఆన్లైన్లోనే ఉంటాయండి అని చెప్తారు. సో మనం ఇప్పుడు కూడా ఆన్లైన్లోనే అవైతే తెచ్చి సేల్ చేస్తున్నాము. సో చూడండి, కలెక్షన్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ప్రజెంట్ బాగా trendyగా నడుస్తున్న Vintage sarees అండి, Vintage sarees అన్నమాట. సో ఒక్కసారి చూడండి, దీంట్లో ప్రతి ఒక్కటి కూడా మనకి 2 or 3 మోడల్స్లో ఉన్నాయన్నమాట Vintage శారీస్లోనే. నేను ప్రతి ఒక్క మోడల్ కూడా మీకైతే చూపిస్తా. ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే మంచి బ్లాక్ కలర్ అండి. చూస్తున్నారు కదా, మంచి బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్ కలర్కి కింద మొత్తం కూడా ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుంది. పైన అంతా కూడా మనకి జరీ లైన్సే వస్తుంది, కనిపిస్తుంది కదా, అంతా కూడా జరీ లైన్స్ అయితే వచ్చేస్తుంది. సో నేను ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తా, మీకు నచ్చితేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీంట్లో మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో టోటల్గా 4 కలర్స్ అయితే ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ శారీస్. సో చూడండి, మంచి బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్ కలర్కి కింద బార్డర్ వచ్చేసరికి అయితే ప్లెయిన్ బ్లాక్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. పైన అంతా కూడా జరీ లైన్స్ అండ్ బూటాస్ కూడా వచ్చింది. ఇది వచ్చేసరికి అయితే మనకి పళ్ళు అనేది ఇలా రన్నింగ్ పళ్ళు వస్తుందండి. వీటికి వచ్చేసరికి అయితే రన్నింగ్ పళ్ళు వచ్చేసింది. సో చూసారు కదా ఇలా ఉంటుంది శారీ అంతా కూడా సూపర్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే మంచి బనారసి డోలా సిల్క్ అండి. ఇది ప్యూర్ డోలా సిల్క్ బనారసి బ్లౌజ్ అనమాట. యాక్చువల్లీ ఇది ఓన్లీ బ్లౌజ్ ఒక్కటే మనకి మీటర్ కాస్ట్ చాలా టూ మచ్ ఉంది. ఇది బ్లౌజ్ ఒక్కటి మాత్రమే మనం ఈజీగా 350 మీటర్ అలా ఉందండి. మొత్తం కూడా వీవింగ్ వస్తుంది, అంతా కూడా వీవింగ్ వస్తుంది. పన్నా అనేది పెద్ద పన్నా అండి. ఇది 80 ఉన్నా కూడా పెద్ద పన్నా వస్తుంది అనమాట. ఒకసారి చూడండి, శారీ పన్నా వస్తుంది. ఇది శారీ ఎంత ఉందో మనకి ఇది బ్లౌజ్ కూడా అంత పెద్ద పన్నా ఉంది. ఓకే, 80 వస్తుంది కానీ శారీ పన్నా ఉంటుంది. అంతా కూడా ఇలా వీవింగ్ వస్తుంది, మీనాకరీ వస్తుంది, అంతా కూడా మీనాకరీ వర్క్ వస్తుంది. ఇలా మంచి బ్లాక్కి రెడ్ కలర్ కాంబినేషన్ బాగుంది కదా. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి, ఓన్లీ 950 రూపీస్, ఓన్లీ 950 రూపీస్ అండి. ఇదే Instagramలో నిజం చెప్తున్నా 1250 ఉందండి ఇదే శారీ, 1250 ఉంది తెలుసా Instagramలో 1250. ఒక్కొక్కరు అయితే 1500 1600 అలా ఉంది. బట్ మనం ఇప్పుడు ఓన్లీ 950 రూపీస్కి అయితే ఇస్తున్నామండి, 950. Okay, so black and red colour combination మనకి ఇట్లా వస్తుందన్నమాట. ఈ కవర్ ప్యాకింగ్లో అయితే వస్తుంది, ఇలా బ్యాక్ ప్యాకింగ్లో అనమాట. సో దీంట్లో ఇంకొక కలర్ అండి, టోటల్గా 4 కలర్స్ అయితే ఉన్నాయి. మంచి పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, ఇలా pink with green colour combination. So same pink colour అండి, పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో కాస్ట్ కూడా చూడండి ఒక్కసారి, కాస్ట్ కూడా చూడండి, 1300 ప్లస్ షిప్పింగ్ అంట. మనము ఓన్లీ 950 ప్లస్ షిప్పింగ్ ఇస్తున్నాం, షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా ఉండదు, ఓన్లీ 65 రూపీసే ఉంటుంది. ఒక్క శారీకి వచ్చేసరికి అయితే ఓన్లీ 65 రూపీస్ షిప్పింగ్ పడుతుంది అంతే. ఓకేనా? సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. సేమ్ పింక్ కలర్ అండి, మనం చూసిన పింక్ కలర్లోనే. అండ్ ఇంకొకటి వచ్చేసరికి అయితే మంచి బ్లూ కలర్, బ్లూ కలర్కి కూడా పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇలా బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. ఓకే, ఇలా ఉంటుంది blue and pink. Okay, next ఇంకొక కలర్, మంచి మెజంతా పింక్కి మస్టర్డ్ ఎల్లో. ఇలా మెజంతా పింక్కి మంచి మస్టర్డ్ ఎల్లో అయితే వస్తుంది ఇట్లా. ఇది ఒక కాంబినేషన్. సో ఓన్లీ 950 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. కావాలనుకుంటేనైతే వెంటనే తీసేసుకోండి, మీకు ఇంతకు మించి బడ్జెట్లో అయితే ఎక్కడా కూడా దొరకదు. ఓకేనా? సో కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి. పైన సైడ్ కూడా ఎలిఫెంట్స్ వస్తాయండి మనకి ఇట్లా. ఇదో పైన సైడ్ కూడా ఇలా ఎలిఫెంట్స్ అయితే వస్తాయి, మొత్తం ఎలిఫెంట్స్ వస్తుంది పైన సైడ్ అంతా కూడా. మీకు ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాయి. ఇదో ఫ్రంట్ బ్యాక్ అయితే పైన అయితే సేమ్ ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్. ఓకే, క్లాత్ కూడా మూవ్ చేస్తుంటే అర్థమవుతుంది కదా. సో ఇవి అన్నమాట Vintage sareesలో ఇది ఒక మోడల్. దీంట్లో 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Cost only 950. Next వచ్చేసరికి Vintage శారీలో ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసరికి అయితే మనకి ఇట్లా ఇలా నారాయణపేట్ బార్డర్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది. Vintage శారీయే ఇది కూడా. పైనంతా కూడా మనకి ఇట్లా చెక్స్ అయితే వచ్చేస్తుంది, కింద బార్డర్ కూడా ఇలా వచ్చేస్తుంది. సో రన్నింగ్ పళ్ళు వస్తుందండి, పళ్ళు ఏం సపరేట్గా రాదు. ఈ చెక్స్లో కూడా మనకి అంతా కూడా పికాక్స్ అయితే వచ్చేస్తుంది ఇట్లా. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి అయితే మనము ఇందాక చూసాం కదా శారీస్కి, ఆ శారీస్కి వచ్చినట్టే వస్తుంది సేమ్. ఇది కూడా శారీ పైన 80 సెంటీమీటర్స్ అయితే వస్తుంది. ఇదో ఇలా ఉంటుంది లుక్ వచ్చేసరికి. మంచి Vintage శారీ అండి. ఇది ఒక టైప్ ఆఫ్ Vintage శారీ అనమాట. సో దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది ఒక కలర్ అండ్ ఇది ఇంకొక కలర్ అండి. ఇది ఇంకొక కలర్ అనమాట. సో వీడియోలో కొంచెం డార్క్ కనిపిస్తుంది, ఫోటోలో నేను రియల్ పిక్ కూడా మీకు పంపిస్తాను కావాలి అంటే. ప్రజెంట్ ఇప్పుడు ఆ శారీ నా దగ్గర అవైలబుల్గా లేదు, బట్ ఉన్నాయి, మీకు తెప్పిస్తాను. ఓకేనా? సో ఇదండి కలర్ వచ్చేసరికి అయితే ఇది బ్లూ లాగా కనిపిస్తుంది, బట్ రామా గ్రీన్ అనమాట. రామా బ్లూ అంట కదా, ఆ కలర్కి ఇలా వచ్చేస్తుంది అనమాట. Red colour, same design same వస్తుంది అంతా కూడా, బట్ కలర్ ఒక్కటి మాత్రం నేను రియల్ పిక్ కావాలి అనుకున్నా కూడా నేను పంపిస్తాను. ఓకేనా? 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 850 రూపీస్ అండి. ఓన్లీ 850 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. మంచి Vintage శారీ అండి. ఓకేనా? ప్రజెంట్ Instagramలో చాలా చాలా వైరల్ అవుతుంది. 1250 ఉందండి Instagramలో సేమ్ శారీ 1250 ఉంది. మనం ఓన్లీ 850కి పెట్టేసాం. ఓకేనా? Vintage శారీస్లోనే ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తా మీకు. అది ఏంటంటే బల్క్లో కావాలి అనుకుంటే కూడా నాకు చెప్పండి, నేను ప్రొవైడ్ అయితే చేస్తా. సో యూనిఫామ్ శారీ అని కూడా అనుకోవచ్చు దీన్ని అయితే. అలా కావాలి అనుకున్నా కూడా నేను ప్రొవైడ్ అయితే చేయగలుగుతాను. ఇదో చూడండి, ఇట్లా మల్బరీ సిల్క్ వస్తుంది. క్లాత్ వచ్చేసరికి అయితే మల్బరీ సిల్క్ క్లాత్, పైన అంతా కూడా జర్రీ వచ్చేస్తుంది ఇట్లా. ఓకే, పైన అంతా కూడా చెక్స్కి మనకి జరీ బార్డర్ అయితే వచ్చేసి కింద బార్డర్ కూడా ఇలా వచ్చేసింది. సో పైన అంతా కూడా బూటాస్ కూడా వస్తుందండి. సో దీనికి పళ్ళు వచ్చేసరికి అయితే ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది, ఇలా లైన్స్ పళ్ళు వచ్చేస్తుంది. నేను ఒకసారి చూపిస్తా ఎలా ఉంటుంది వేర్ చేస్తే అనేది కూడా. సో ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ డోలా సిల్క్ ఉంటుంది కదా, ప్యూర్ డోలా సిల్క్ అండి. మీరు డోలా సిల్క్లో ప్యూర్ అనేది ఇదే అన్నమాట. Pure dola silk cloth blouse వస్తుంది ఇట్లా, ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది కూడా. మంచి రెడ్కి green colour combination, red with green colour combination అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది కూడా శారీ పన్ననే వస్తుంది, పెద్దగా ఉంటుంది. ఇది శారీ పన్ననే వస్తుంది అనమాట. ఇది కూడా 80 పాయింట్స్ ఉంటుంది. ఓకే, మొత్తం కూడా మనకి బూటాసే కాకుండా సీక్వెన్సీ వచ్చేసింది.
బ్యాక్ సైడ్ కూడా. ఓకే, దీంట్లో ఎన్ని పీసెస్ కావాలి అనుకున్నా కూడా నాకు మెసేజ్ చేయండి, నేనైతే ప్రొవైడ్ చేస్తాను. సో కాస్ట్ అయితే ఓన్లీ 1050 రూపీస్ అండి. ఓన్లీ 1050 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 1050 రూపీస్ అండి. సో ఇది డ్రాప్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఒక్కసారి చూపిస్తా, మీకు ఐడియా ఉంటుంది అనమాట డ్రాప్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా. సో ఇలా ఉంటుందండి డ్రాప్ చేస్తే కూడా. ఓకే, లుక్ అయితే బాగుంటుంది, అంటే ఫుల్ గ్రాండ్గా కనిపించేస్తుంది అనమాట. వరలక్ష్మి వ్రతానికి అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. అండ్ రాఖీకైనా కూడా బాగుంటుంది, పెట్టడానికైనా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? సో చెప్పాను కదా, కాస్ట్ కూడా 1050, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అయితే మల్బరీ సిల్క్లో ఇంకొక శారీ అండి. క్లాత్ అనేది అయితే మెత్తగా ఉంటుందన్నమాట. వీటి క్లాత్ వచ్చేసరికి అయితే మంచి గ్రీన్ కలర్ మొత్తం కూడా బూటాస్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా ఇలా వచ్చేస్తుందండి. అంతా కూడా చూస్తున్నారు కదా, బార్డర్ అనేది కూడా ఎంత బాగా వచ్చింది. అంతా కూడా బూటా అయితే వస్తుంది. ఇంకా చూస్తున్నారా, బూటాస్ అయితే లైన్గా వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది, ఇట్లా ఇలా లైన్స్ పళ్ళు అయితే వస్తుంది. దీనికి వచ్చేసరికి అయితే బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్తో, అంటే green with purple colour combination, light green with purple colour combination అండి. ఇది కూడా అంతే, మనకి ప్యూర్ డోలా సిల్క్లో వస్తుంది. యాక్చువల్లీ ఇది మీటర్ కాస్ట్ 350 వరకు ఉంటుందండి. ఇది శారీ పన్నా వస్తుంది. మీకు ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నా అంటే శారీ పన్నా వస్తుంది అనేది శారీ పక్కన పెడితే మీకు అర్థమవుతుంది కాబట్టి ఇలా చూపిస్తున్నాను అనమాట. శారీ పన్నా అయితే వస్తుందన్నమాట. 80 పాయింట్స్ ఉంటుంది, బట్ శారీ పన్నా వస్తుందండి. చాలా మంచి పెద్ద పన్నా వస్తుంది. ఓకేనా? మంచి పర్పుల్ కలర్, వీడియోలో ఏదో కలర్ వస్తుంది, మీకు పర్పుల్ కలర్ అయితే ఐడియా ఉంది కదా, పర్పుల్ కలర్ అండి. Green with purple colour combination, all over buta, light weight cloth, మంచి మల్బరీ సిల్క్ అండి. ఇది క్లాత్ అనేది కూడా బాగుంది. సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. దీంట్లో కలర్స్ కూడా దొరకలేవన్నమాట. కలర్స్ కూడా అస్సలు అంటే rare combination and single item వచ్చేసింది. ఇది కూడా మనకి ఓన్లీ 899 రూపీస్ అండి. 899 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు కనిపిస్తున్నంత బ్రైట్నెస్ అయితే లేదండి. గ్రీన్ కలర్ మరి ఎలా అనిపిస్తుంది అంటే చాలా బ్రైట్గా కనిపిస్తుంది, అట్లా లేదు. మంచి లైట్ గ్రీన్ అండి.
యా, ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ కలర్ వస్తుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది కలర్, కొంచెం లైట్, ఒక 2 or 3% కొంచెం లైట్ అవుతుంది. ఇది purple colour. Okay, only 899 rupees, 899 రూపాయలు మాత్రమే. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. మంచి ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ కూడా. Thank you so much అండి, thank you all. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయండి, ఎవరు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూసి అండ్ నెక్స్ట్ వీడియోస్ కూడా చూసి, కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఓకేనా? And thank you so much అండి, thank you all, bye everyone. Like అయితే చేయండి, మీరు లైక్, మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అండి మాకైతే, చాలా అంటే చాలా. మీరు ఎక్కువ లైక్స్ చేస్తూ ఉంటే మనది రీచ్ అనేది కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. సో కాబట్టి లైక్ అయితే చేయండి. ఓకేనా? Bye everyone.